చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇదొక దుర్బోధ. చర్చ్ ఆఫ్ క్రైస్తులో కొందరు విగ్రహార్పితాలు తినవచ్చని బోధిస్తారు. ఈ పునాది నుండి వచ్చిన కొందరు ఫేమస్ బోధకులు దీన్నే బోధిస్తున్నారు. కొందరైతే ప్రసాదాలు వారి వారి సంఘానికి పంచిపెట్టారు. కొందరు లైవ్లో తిన్నారు. బైబిల్ మొదటి నుండి విగ్రహారాధనకు పూర్తి వ్యతిరేకం. ఇక విగ్రహార్పితాల విషయానికి వస్తే అపొస్తలుల కార్యాలు 15వ అధ్యాయం 20 నుండి 28 వచనాల్లో విగ్రహార్పితాలు తినకూడదని, విగ్రహార్పితాలు తినడం అంటే విగ్రహ సంబంధమైన అపవిత్రత అని స్పష్టంగా చెప్పబడింది. మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 8వ వచనంలో తినుటయందు ఏమీ లేదు, తినకపోవడంలోనూ ఏమీ లేదు అనే మాట ఒక్కటి తీసుకుని వీరు ఈ ఘోరమైన బోధ చేస్తారు. కానీ పౌలు 8వ అధ్యాయంలో విగ్రహార్పితం అనే అంశం కోసం ప్రారంభించి 10వ అధ్యాయంలో ముగించాడు. 8వ అధ్యాయంలో 10 నుండి 12 వచనాల్లో కొత్తగా ప్రభు దగ్గరికి వచ్చిన వారి ముందు విగ్రహార్పితం తినడం వల్ల అతను కూడా విగ్రహార్పితాలు తినడానికి ధైర్యం తెచ్చుకుని పాపం చేస్తాడు అని, అతడు పాపి అవడానికి కారణం ఈ జ్ఞానం గల సీనియరే కాబట్టి ఈ సీనియర్ కూడా పాపి అని దేవుడు రాయించాడు. తినే స్వాతంత్రం ఉన్నా అన్నీ చేయదగినవి కావు అంటూ ప్రసాదాలు తినడం లాంటివి చేయకూడదని ఎంతో వివరంగా మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనంలోను 10వ అధ్యాయం 23వ వచనంలోనూ చెప్పడం జరిగింది. 10వ అధ్యాయంలో అయితే విగ్రహార్పితం తిన్నవాడు దెయ్యములతో పాలివాడు అని కూడా చెప్పబడింది. విగ్రహార్పితం తిన్నవాడు దేవుని కోసం పుట్టించేవాడు రాయబడింది. విగ్రహార్పితం తిన్నవాడు దేవునికి రోషం పుట్టించేవాడని మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 18 నుంచి 22 వచనాల్లో రాయబడింది. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14లో విగ్రహార్పితాలు మరి తినవచ్చు అని బోధించేవాడు బిలాము వంటివాడని, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 20 వచనంలో విగ్రహార్పితాలు తినేలా చేసేవారు యెజెబెలు వంటివారని రాయబడింది. బైబిల్ నిషేధించిన దాన్ని వీరు అనుమతిస్తారు, బైబిల్ అనుమతించిన దాన్ని వీళ్ళు నిషేధిస్తారు. కాబట్టి ఇది ఒక దుర్బోధ. ఈ విషయమై సంగమం జాగ్రత్తగా ఉండు. వీరి దుర్బోధల గురించి మరిన్ని విషయాలు తర్వాత వీడియోలో చూద్దాం.